హ్మ్.
ఆ నాయి బ్రాహ్మణుల వృత్తి వాళ్ళ కులానికి అంకితం అని చెప్పి మాకు జీవో ఇస్తారేమో అని చెప్పి చిన్న ఆశతో ఇక్కడ దాకా వచ్చి నా ప్రజావాణి దాంట్లో నా లేఖ సమర్పించి ఇక్కడ బయటకు వచ్చాను.
హ్మ్. మరి కలవగలిగారా?
కలవలేదు ఎవరిని, ఎవరు లేరు అక్కడ.
హ్మ్. వెళ్ళిపోమన్నారా?
ఎవరు లేరు. నేను
ఎవరు లేరు. లోపల ఎవరు లేరు. ఆ!
ఎవరు లేరు అంటే పత్రాలు స్వీకరిస్తున్నారు, స్వీకరించుకొని వెళ్ళిపోమంటున్నారు.
హ్మ్.
అందుకే ఇక బయటకు వచ్చినాను.
హ్మ్.
ఈ గవర్నమెంట్ అన్నా మాకు హక్కు కల్పిస్తుందేమని చెప్పి చిన్న ఆశ మాకు.
హ్మ్. అయితే చ వ గతంలో వారం నుంచి రెండు వారాల నుంచి జనాలు వస్తూనే ఉన్నారు ఇక్కడికి. వస్తున్నాయి. వాళ్ళకేదో మెసేజ్‌లు వస్తున్నాయంట. బట్ ఆ మెసేజ్ వచ్చిన తర్వాత ఏం అప్డేట్ లేదు. మా వాళ్ళు ఎవరు పట్టించుకుంటలేరు అనేసి మళ్ళీ మళ్ళీ వస్తున్నారు. మరి
అది మాకు మేమైతే ఈరోజే వచ్చినాము.
హ్మ్.
మాకు ఈ సభ ద్వారా మీ మీ న్యూస్ ఛానల్తోనైనా మా ఈ గవర్నమెంట్కు మా మా బాధ వాళ్ళకి మా బాధ అర్థం తెలుసు చేసుకొని మాకు హక్కు ఇస్తారని చెప్పి హక్కు కల్పిస్తారని మా కోరిక.
హ్మ్. మీ బాధలు, కష్టాలు తెలుసు. హ్మ్. హ్మ్. చెప్పండి. మీ పేరు చెప్పండి?
మా పేరు సాయి కుమార్ అండి.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇదే ఇక్కడే హైదరాబాద్లో ఉంటాము. కాకపోతే మాది కొడంగల్ నియోజకవర్గం, బాలంపేట గ్రామం.
హ్మ్.
మా విషయం మా మాకు బాధ ఏంటంటే మేము నాయబ్రాహ్మణ కులస్తులం, మంగలి వాళ్ళం.
హ్మ్.
మా పని మా వృత్తిలోకి ఎవరు పడితే వాళ్ళు, ఏ కులం అంటే వాళ్ళు వచ్చి మా షాపులు పెట్టడం వల్ల మేము జీవనోపాధి కోల్పోతున్నాం.
హ్మ్.
అందువల్ల మాకు ఈ గవర్నమెంట్ ఒక ప్రత్యేక చట్టం కల్పిస్తుందేమని చెప్పి ఇక్కడ దాకా వచ్చినాం. గత ప్రభుత్వం బీఆర్ఎస్ ఉన్నప్పుడు కూడా మేము నిరాహార దీక్ష చేసినాము.
హ్మ్.
ఆ నిరాహార దీక్ష వల్ల మేము నలభై ఐదు రోజులు నిరాహార దీక్ష చేస్తే కూడా ఆ గవర్నమెంట్ మమ్మల్ని గుర్తించలేదు.
హ్మ్.
ఇప్పుడైనా ఈ ఇందిరమ్మ రాజ్యం అనే ఈ గవర్నమెంట్లోనైనా మమ్మల్ని గుర్తించి, మా నాయి బ్రాహ్మణులను గుర్తించి మాకు ఒక జీవో హక్కు కావాలి, ఆ నాయి బ్రాహ్మణుల వృత్తి వాళ్ళ కులానికి అంకితం అని చెప్పి మాకు జీవో ఇస్తారేమో అని చెప్పి చిన్న ఆశతో ఇక్కడ దాకా వచ్చి నా ప్రజావాణి దాంట్లో నా లేఖ సమర్పించి ఇక్కడ బయటకు వచ్చాను.
హ్మ్. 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 మరి కలవగలిగారా?
కలవలేదు ఎవరిని, ఎవరు లేరు అక్కడ.
హ్మ్. వెళ్ళిపోమన్నారా?
ఎవరు లేరు. నేను
ఎవరు లేరు. లోపల ఎవరు లేరు. ఆ!
ఎవరు లేరు అంటే పత్రాలు స్వీకరిస్తున్నారు, స్వీకరించుకొని వెళ్ళిపోమంటున్నారు.
హ్మ్.
అందుకే ఇక బయటకు వచ్చినాను.
హ్మ్.
ఈ గవర్నమెంట్ అన్నా మాకు హక్కు కల్పిస్తుందేమని చెప్పి చిన్న ఆశ మాకు.
హ్మ్. అయితే చ వ గతంలో వారం నుంచి రెండు వారాల నుంచి జనాలు వస్తూనే ఉన్నారు ఇక్కడికి. వస్తున్నాయి. వాళ్ళకేదో మెసేజ్‌లు వస్తున్నాయంట. బట్ ఆ మెసేజ్ వచ్చిన తర్వాత ఏం అప్డేట్ లేదు. మా వాళ్ళు ఎవరు పట్టించుకుంటలేరు అనేసి మళ్ళీ మళ్ళీ వస్తున్నారు. మరి
అది మాకు మేమైతే ఈరోజే వచ్చినాము.
హ్మ్.
మాకు ఈ సభ ద్వారా మీ మీ న్యూస్ ఛానల్తోనైనా మా ఈ గవర్నమెంట్కు మా మా బాధ వాళ్ళకి మా బాధ అర్థం తెలుసు చేసుకొని మాకు హక్కు ఇస్తారని చెప్పి హక్కు కల్పిస్తారని మా కోరిక.
హ్మ్. మీ బాధలు, కష్టాలు తెలుసు. హ్మ్. హ్మ్.